మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజైతే తొలి ఏకాదశి పండగ అనమాట. అందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఈరోజు తొలి ఏకాదశి రోజు మన ఇంట్లో చేసుకునేటువంటి పూజ, చేసినటువంటి ప్రసాదం, పండ్లు ఈ విధంగానైతే నివేదన చేసుకున్నాను. ఆర్గానిక్గా పండించినటువంటి దానిమ్మ, దాంతోపాటు డ్రాగన్ ఫ్రూట్, బయట తీసుకొచ్చినటువంటి జామకాయలు, ఇంట్లో చేసినటువంటి బొబ్బట్లు, తర్వాత వచ్చేసి వడ. బొబ్బట్లు అంటే మన తెలంగాణ వాళ్ళ అనేటువంటి భక్ష్యాలు. దోస్తులు అందరు ఎట్లుంటే మరి మంచిగా ఉన్నారులే, నేనైతే మంచిగా ఉన్నా. ఇవన్నైతే ఏకాదశికి చేసినటువంటి పిండి వంటలు, గరిజలు, దాంతోపాటు ఇంకేం చేసినా చూపిస్తాను రండి. వచ్చేసి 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 ఇదిగోండి బూందీ లడ్డు, ఇదిగోండి దాంతోపాటు బూందీ లడ్డు. అయితే తొలి ఏకాదశి పండగ అనమాట. ఇప్పుడే గబగబా మెట్లు ఎక్కేసి వచ్చాం కదా. అయితే ఈ యొక్క ఏకాదశి పండుగ రోజు ఫస్ట్ ఫ్రూట్ అయితే కట్ చేసి దేవుడి దగ్గర అయితే పెడదాం అనుకుంటున్నాము. ఫస్ట్ హార్వెస్టింగ్ అఖిల్ ఫస్ట్. ఆహా, ఈ ఫ్రూట్ ఫస్ట్దే కదా, ఇంతకుముందు రాలేదు కదా, వచ్చిందా? మనసు నాకు ఎందుకు డౌట్ వస్తుంది, వచ్చిందా రాలేదానా? ఇంకొకటి కట్ చేసి అట్లే. ఇదిగో ఈరోజు అయితే భక్ష్యాల కోసం పెసరపప్పు అయితే నానబెట్టేసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది నానినాక. దీని అయితే మన గిన్నెలో పెట్టుకొని చేసుకున్నాను, కుక్కర్లో కాకుండా గిన్నెలు అయితే చాలా బాగుంటుంది. దాంతోపాటు వడ అనమాట. మనం మినపప్పు నానబెట్టేసుకుని నైట్ మార్నింగ్ మిక్సీ పట్టేటప్పుడు పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసి మిక్సీ పట్టేసుకోవాలి. అయిపోయిన తర్వాత పసుపు, జీలకర్ర, వంట సోడా ఇవి మూడు వేసేసుకొని పెట్టేసుకున్నాను అంతే. ఇంకా తర్వాత అది ఉడకనిద్దాం. ఏకాదశి పండుగ రోజు మనం చేసుకున్నటువంటి స్వీట్స్లో ఇదిగోండి భక్ష్యాలు ఒకటి, దాంతోపాటు వడలు అనమాట. మినపపప్పు వడలు. మీరు ఎంతమందికి ఇష్టం చెప్పండి మినపపప్పు వడలు? ఒక్కసారి స్టవ్ తగ్గించేసుకుని ఫస్ట్ దీనిపైన నెయ్యి వేసేసుకుందాము. ఇదిగో నేనైతే ఎప్పుడు కూడా మన మన దగ్గర ఉన్నటువంటి మా బాదం ఆకు ఉంటుంది కదా, బాదం ఆకులోనే చేస్తాను. ఆరోగ్యానికి అయితే ఆకులల్లా చేస్తే మంచిది, ప్లాస్టిక్ కవర్స్ దానికంటే. అందుకే నేనైతే ఇది కొంచెం చేయడం రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. దానిపైన పెట్టినాం అనుకోండి, అది ఒక్కసారి వేడైతే అప్ప కొంచెం వేడైంది అనుకోండి ఈజీగా వచ్చేస్తుంది. ఇంకోండి వచ్చేసింది చూసారా. చేత్తో తీయడం నాకు వచ్చు, రాకపోతే ఎలా ఉంటుందనే చూపించాను. ఇదిగోండి దీంతో పాటు వడలు వేసుకుందాము. నాకు బుజ్జి బుజ్జి వడలు ఇష్టము, వాళ్ళందరూ తింటా ఉన్నారు.
కొంచెం ఆయిల్ తీసుకున్నాం అనుకోండి, మనకి ఆయిల్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ టైం అదే ఆయిల్ వాడాల్సిన పని ఉండదు అనమాట. అందుకని ఇదిగోండి స్టవ్ పెద్ద చేసేసుకుందాము. ఇదిగోండి భక్షాలు, దాంతోపాటు వడ ఈరోజు మాది. చూసారా, మనం పండగ అంటే పిండి వంటలు, స్వీట్స్ అదే కదా. ఇంట్లో చేసుకొని తింటే అలా దేవుడికి ప్రసాదంగా పెట్టిన రోజు దాని యొక్క రుచి మరింత రెట్టింపు అవుతుంది. నూనె గిన్నెలోనే మొత్తం వేసేద్దాం. ఇంకా మళ్ళీ సాయంత్రం వరకు కావాలనుకున్నప్పుడు మళ్ళీ కొంచెం తీసుకోవచ్చు. ఇది కూడా తలా ఒకటి చేసే భక్ష్యాలు. మిగిలినటువంటి పూర్ణం ఉంటుంది సపరేట్గా పెట్టేసుకున్న గిన్నెల నుండి నూనె పిండి సాయంత్రంకి మళ్ళీ చేసేసుకోవచ్చు. నాకైతే భక్ష్యాలు చాలా ఇష్టం అనమాట. నాకే తినాలనిపించింది భక్ష్యాలు, అందుకని ఈరోజు పండగ రోజు చేసుకున్నట్టు ఉంటుంది కదా అనేసి స్వీట్ చేయాలి అనుకున్నప్పుడు ఇలా ఈజీగా చేసుకోవచ్చు కదా అనేసి. భక్ష్యాలు అంటే చాలామంది కష్టం అనుకుంటారు కానీ ఈజీ అనమాట చేసుకోవడం. పిండి కలుపుకోవడంలో ఉంటుంది. నేను చూపిస్తా చూడండి. పిండి పిండి ఇంత ఇలా మనము ఇంత మెత్త లోపలికి వెళ్ళిపోవాలి, ఇలా ఉండాలి. నా చేతికి ఆయిల్ ఉంది కాబట్టి అంటుకోవట్లేదు. ఇదిగోండి ఇలా స్టిక్కీ స్టిక్కీగా ఉండాలి. తర్వాత ఇదిగోండి ఈ యొక్క పూర్ణం అంటే గట్టిగా ఉండాలి, మరీ మెత్తగా ఉండొద్దు. నేనైతే కుక్కర్లో అయితే ఏం చేయను, గిన్నెలోనే వేస్తాను. గిన్నెలో వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఆ యొక్క పూర్ణాన్ని స్టవ్ బంద్ చేద్దాము. ఇది కూడా ఈ వాయి అయితే లాస్ట్ అయిపోతుంది, అందరు తినడం కూడా అయిపోయింది కాబట్టి మిగిలిన పిండిని మనము స్టోర్ చేసుకున్నాం అనుకుంటే మళ్ళీ కావాలంటే వాడుకోవచ్చు. ఏకాదశి స్పెషల్స్ అయితే ఇవన్నమాట. దీనికి కాంబినేషన్ అయితే పల్లి చట్నీ.